మీ సిబిల్ స్కోర్ తక్కువ ఉందా? ఏ లోన్ రావటం లేదా? అయితే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ నెంబర్కి కాల్ చేయండి.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి ట్రైనీ డాక్టర్ అత్యాచార ఘటనపై దేశవ్యాప్తంగా ఆందోళనలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా గత 5 రోజులుగా హైదరాబాద్లో ఉస్మానియాలో జూనియర్ డాక్టర్స్ నిధులు బహిష్కరించి మరీ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని, అలాగే వైద్య సిబ్బంది పరిరక్షణ చట్టానికి సంబంధించి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలని వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తూ ఆందోళన చేస్తున్నారు. ఇదే విషయంపై మనతో మాట్లాడడానికి మనతో పాటు డాక్టర్స్ ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ట్రైనీ డాక్టర్ని అత్యాచారం చేసి హత్య చేసిన ఘటనను యాజ్ ఏ డాక్టర్గా మీరు ఎలా చూస్తారు?
ఇది ఒక హేయమైన చర్య. ఇది not only doctors, ప్రతి జనరల్ పబ్లిక్ కూడా ఖండించాల్సిన విషయం. ఇది దేశం మొత్తంలో ఎంత చూసినా సెక్యూర్ ఎన్వైరన్మెంట్ అని అనుకునే విషయంలో కూడా ఇక్కడ జరిగింది. ఇప్పుడు మేము దీన్ని మాట్లాడాలనుకుంటే 2012 నిర్భయ కేసు అయింది ఢిల్లీలో. ఢిల్లీ బస్సులో వెళ్తున్న టైంలో అయింది. ఆ టైంలో జనరల్ పబ్లిక్ నుంచి కొన్ని వ్యూస్ ఎలా ఉన్నాయంటే, చాలామంది మరి దారుణంగా అర్ధరాత్రి ఆమె ట్రావెల్ చేస్తుంది కాబట్టి, అన్సెక్యూర్ ఎన్విరాన్మెంట్ కాబట్టి ఆ టైంలో తిరగడం అమ్మాయి తప్పు అన్నారు. అదైతే ఇంకోటి 2 years back new year celebrations టైంలో బెంగళూరులో మాస్ మొలిస్టేషన్ అయిపోతే ఆ టైంలో ఫీమేల్స్ డ్రెస్సులు మీద కమెంట్ చేసి చాలా చిన్న డ్రెస్సులు వేసుకుంటున్నారు కాబట్టి అది మగవాళ్ళని రెచ్చగొడుతుందని చెప్పి పార్లమెంట్ ఎంపీలు కూడా అన్న దాఖలాలు ఉన్నాయి. అది కాకుండా రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా మమతా బెనర్జీ మేల్స్ ఫీమేల్స్ ఫ్రీగా మూవ్ అవుతున్నారు కాబట్టి ఈ రేపులు అవుతున్నాయని చెప్పారు. కానీ ఇక్కడ ఈ ఇన్సిడెంట్ జరిగిన టైంలో ఆ అమ్మాయి ఎక్కడుంది? తన ఇంటి లాంటి ప్లేస్, ఇంట్లో కంటే కూడా మేము ఎక్కువ ఉండే ఒక సెక్యూర్ ఎన్విరాన్మెంట్, అది కూడా with apron, complete full dress. ఆమె 36 అవర్స్ డ్యూటీ చేసిన తర్వాత ఆ కంప్లీట్ దాంట్లో ఆమె వెళ్ళి ఉంటే ఏమైందో కూడా తెలియకుండా బట్టలు లేకుండా తల్లిదండ్రులు చూసే పరిస్థితి. ఇంత నీచమైన హేయమైన చర్యకు అక్కడికక్కడే ఉరి తీసిన దేశం అంతా వాళ్ళ వెనుకల ఉండాలి. అటువంటి పరిస్థితిలో ఇప్పటికి కూడా ఇంకా ఈ అక్యూజ్డ్ ఏమో అనే సిచ్యువేషన్ ఆ రోజు తర్వాత కూడా ఉంది. ఇది చాలా బాధాకరం.
ఆసుపత్రిలో అత్యాచారంతో చనిపోయిన డాక్టర్ని వాళ్ళ కుటుంబ సభ్యులకు సూసైడ్ చేసుకొని చనిపోయిందని చెప్పేసి చెప్పారు. అంటే ఈ కేసుని బయటికి రానివ్వకుండా చేస్తున్నారని అనుకోవచ్చు.
డెఫినెట్గా దీంట్లో చాలా కాన్స్పిరసీ దాగి ఉందని all over the India believe చేస్తుంది. ఎందుకు అంటే అప్పుడు మధ్యరాత్రి అయిపోయిన టైంలో వాళ్ళు సూసైడ్ అయిపోయిందని చెప్పి ఒక అఫీషియల్ అథారిటీ ప్రిన్సిపాల్ నుంచి వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఏ రకంగా వచ్చింది? లేకపోతే వాలంటరీ సిస్టమ్ని తీసుకొచ్చిన మమతా బెనర్జీ తన గవర్నమెంట్ మీద వచ్చే అపోజిషన్ మార్చుకోవడం కోసం అని చెప్పేసి తనను కాపాడుకోవడానికి దాన్ని దాచి ఉందనుకోవాలా? లేకపోతే ఇన్ఫ్లుయెన్షియల్ పర్సనాలిటీస్ దాంట్లో దాగి ఉన్నారని చెప్పి వాళ్ళని దాచిపెట్టడానికి చేస్తున్న విధంగా భావించాలా? అదైతే ఎవరికి not only doctors, మా కమ్యూనిటీలో మా ఫెటర్నిటీలో అయింది కాబట్టి మేము బయటకు వచ్చాం మాట్లాడుతున్నాం. కానీ ఇది not only doctors, every person బయటకు వచ్చి మాట్లాడాల్సిన ఇష్యూ, ఇంక్లూడింగ్ ఇంటర్వ్యూ చేస్తున్నాం మీతో సహా.
నిందితుడిని అరెస్ట్ చేశారు, కానీ డాక్టర్పై అత్యాచారం చేసింది ఒక్కరు కాదు, గ్యాంగ్ రేప్ అంటున్నారు. దీనిపై మీ
యాజ్ ఏ డాక్టర్గా I'm general surgery final year doctor చెప్తున్నా. ఫోరెన్సిక్ మెడిసిన్ మాకు సెకండ్ ఇయర్ ఆఫ్ ఎంబీబీఎస్లో ఆల్మోస్ట్ 10 years బ్యాకే ఉంటుంది మాకు. దాన్ని బట్టి నేను ఏం చెప్పగలుగుతా అంటే ఆమె పైన ఉన్న అన్ని రకాల గాయాలు లైక్ హైడ్ బోన్ ఫ్రాక్చర్ ఉండడం కానీ, మల్టిపుల్ ఫేషియల్ ఫ్రాక్చర్స్ ఉండడం కానీ, కళ్ళ నుంచి రక్తం కారడం కానీ, బాడీ నుంచి రక్తం కారడం కానీ, సెమెన్ ఎక్సెసివ్ హ్యూజ్ అమౌంట్లో ఉండడం కానీ, ఇది వన్ పర్సన్ లాగా డెఫినెట్గా కనిపించడం లేదు. అది ఆల్రెడీ కోర్టు కూడా, హైకోర్టు కూడా మొట్టికాయలేసింది గవర్నమెంట్ మీద. సో ఇది డెఫినెట్గా వన్ పర్సన్ అయితే మేమైతే బిలీవ్ చేయట్లేదు. డెఫినెట్లీ కాన్స్పిరసీ ఉంది, సంభవం ఎనీ డ్రగ్ ర్యాకెట్ ఉందా, what ever ఏది ఉంది లోపల ఎంతకనేది ప్రతి ఒక్కటి సిబిఐ ఎంక్వైరీలో త్వరగా జరగాలి. ఇది మేము స్ట్రైక్ చేస్తున్నది not only justice for Abhaya. ఇలాంటివి మళ్ళీ పునరావృతం ఎక్కడా కాకూడదు, ఎప్పుడు కాకూడదు. ప్రతి నిత్యం ప్రతిరోజు దేశవ్యాప్తంగా డాక్టర్లపై, ట్రైనింగ్ మెడికల్పై, సిస్టర్లపై దాడులు జరుగుతూనే ఉంటాయి. ప్రతిసారి లాస్ట్ ఇయర్ 1 year కింద చూస్తే మనం కేరళలో ఒక అమ్మాయిని మధ్యరాత్రి ఒక అబ్బాయి తాగి వచ్చి ఉన్నాడు. ఆ టైంలో కుట్లేద్దామని చెప్పి అమ్మాయి వెళ్తే కత్తితో 20 సార్లు పొడిచాడు. ఆ అమ్మాయిని అక్కడి నుంచి తీసుకొని పోయి హాస్పిటల్ ట్రీట్ చేస్తుంటే డెత్ అయిపోయింది. ఇప్పుడు వరకు ఇంకా ఆ పర్సన్ని ట్రయల్ మీద ట్రయల్ చేస్తూనే ఉన్నారు, కోర్టు నడుస్తుంది. రీసెంట్గా ఆయన పాస్ చేసిన స్టేట్మెంట్ ఏంటంటే, మీ హాస్పిటల్లో ఫెసిలిటీస్ లేవు కాబట్టి నేను అప్పుడు తాగి ఉన్నా కాన్షియస్లో లేను, మంచి ఫెసిలిటీస్ హాస్పిటల్ తీసుకుపోయి ఉంటే బతికేవాడు అని చెప్పి చెప్తున్నారు. Kerala is one of the well known and educated state, వాళ్ళ ఎన్విరాన్మెంట్ కూడా బాగుంటుంది. అలాంటి సిచ్యువేషన్లో మీ సైడ్ తప్పు ఉంది కానీ తాగి పొడిచిన నాది కాదు తప్పు అంటున్నాడు. అటువంటిప్పుడు ఎవరు ధైర్యంగా ట్రీట్మెంట్ చేయడానికి వస్తారు? ఒక 20 మంది మాబ్ వచ్చేసి అటాక్ చేయడానికి వస్తే ఎవరు ఉంటారు? ఫ్రంట్ లైన్లో ఉండే అప్పుడప్పుడే అయిపోయి వచ్చిన డాక్టర్లందరి మీద భయంతో ఒక సెక్యూర్గా ఒక ఇంట్లో ఉంటే నువ్వు ఎలా ఉంటావు, మా నాన్న ఉన్నాడు, మా అమ్మ ఉన్నాడు, ధైర్యంగా నువ్వు ఎలా అయితే పని చేసుకోగలుగుతావో హాస్పిటల్లో ఉన్నా ఆఫీస్లో ఉన్నా కూడా నువ్వు ధైర్యంగా పని చేసుకోగలగాలి. ఆ సిచ్యువేషన్ లేదు ఇప్పుడు ఇండియాలో ఎక్కడ లేదు. అందుకే మేము సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అని ఒకటి అడుగుతున్నాం. అది 2012లో నుంచి స్టార్ట్ అయింది, 2019లో మూవ్ అయింది, 2022లో లోక్సభకి వెళ్ళినా రాజ్యసభలో పాస్ చేయలేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అవసరం లేదు, we have enough laws for women and doctors అని చెప్పారు. కానీ ఇవే ఉంటే ఎందుకు ఇలా అయ్యేది? Definitely we need implementation of that law.
Kolkata doctor అత్యాచారంపై కూడా సుప్రీంకోర్టు చాలా సీరియస్గానే తీసుకుంది. దీన్ని సుమోటోగా తీసుకొని విచారణ చేస్తుంది. దీనిపై మీ
సుమోటోగా సుప్రీంకోర్టు తీసుకోవడం అనేది మాకు చాలా హర్షణీయమైనది. హైకోర్టు కూడా చాలా వేగంగా సిఫార్సు చేసి ఇమ్మీడియట్గా సిబిఐని ఇవ్వమని చెప్పడం కూడా మాకు శుభపరిణామం. కానీ మాకు కావాల్సింది ఆల్రెడీ లాలో ఏదుందో అది మాత్రమే చేయగలిగే సుప్రీంకోర్టు కాదు, లెజిస్లేషన్ మార్చి అవసరమైన లాలు తీసుకొచ్చి స్ట్రింజెంట్ లాస్, శిక్షించే లాస్, ఒక్కొక్కరికి వణుకుపడే ఉచ్చబడే లాస్ రావాలి మాకు. అది మాకు కావాలి అంటే డెఫినెట్గా లా మేకర్స్ అయిన అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించాలి. ఎవ్రీ స్టేట్ నుండి పార్లమెంట్ సెషన్లో నెక్స్ట్ సెషన్లో సిబిఐ యాక్ట్ ఫాలో అవ్వాలి. దానికోసం మాకు డాక్టర్లుగా ఉండే ప్రతి ఎంపీలని అప్రోచ్ అవుతున్నాము, ప్రతి ఒక్కరిని లెజిస్లేషన్ తేవడం కోరుతున్నాం. ఎందుకంటే ఇప్పుడున్న సుప్రీంకోర్టు ఇప్పుడు దాకా లాస్ట్ బేసిస్ మీద తీసుకొని చెప్పగలుగుతుంది. మాకు కావాల్సింది అమెండ్ చేసే new law, complete law for protection.
ఈ ఘటనలో చర్యలు తీసుకోవాల్సినటువంటి సీఎం మమతా బెనర్జీ నిరసన వ్యక్తం చేసింది ఆమె. ఈ ఘటన అంటే వాళ్ళ ప్రభుత్వం వైఫల్యం చెందిందని అనుకోవచ్చా ఈ ఘటనలో?
ఇది ఒక హాస్యాస్పదం. ఎందుకంటే హెల్త్ మినిస్టర్గా ఉన్నది మమతా బెనర్జీ, హోమ్ మినిస్టర్గా ఉన్నది కూడా మమతా బెనర్జీ. కర్మ ఏంటంటే మనది సీఎం కూడా ఆమెనే. సో హెల్త్ మినిస్టర్గా ఉన్న మమతా బెనర్జీ హోమ్ మినిస్టర్కి రిప్రజెంటేషన్ ఇచ్చి సీఎంగా ఉన్న మమతా బెనర్జీ మీద ప్రెషర్ తేవాలనుకుంటుంది. ఎవరిని పిచ్చోళ్ళం చేయాలనుకుంటుంది? దేశ ప్రజలనా, మిమ్మల్నా, నన్నా? దేనికోసం ఇదంతా? ఓన్లీ ప్రభుత్వాన్ని కాపాడుకోవడానికి, లేకపోతే ఉన్న సిచ్యువేషన్ని డైల్యూట్ చేసి దేశవ్యాప్తంగా ఉన్నదాన్ని తగ్గించడానికి. మాకు కావాల్సింది not only Mamata Banerjee, మేము మాట్లాడుతున్నది రాజకీయ పార్టీలకి అతీతంగా ప్రతి ఒక్కరిని మేము ఆలోచించమని చెప్తున్నది. దేశవ్యాప్తంగా జరుగుతున్న ఇష్యూ ఇది బయటకు వచ్చింది కాబట్టి మనం మాట్లాడుతున్నాం. బయటికి రాని కోకొల్లలు. రేపు మాట జరిగితేనే తప్పు కాదు, చెయ్యి ఎత్తి కొట్టినా కూడా తప్పే. రక్షించే హక్కు, నివసించే హక్కు దేశంలో ప్రతి ఒక్కరికి ఉంది డిగ్నిఫైడ్గా. సో నువ్వు అంత కావాలంటే గవర్నమెంట్ హాస్పిటల్స్లో నీకు ఎక్విప్మెంట్ పెంచు, దాని తర్వాత ఎక్కువ మందిని రిక్రూట్ చేసుకోండి, ప్రతి 10 మందికి ఒక డాక్టర్ అవైలబుల్ ఉండేలా చేయండి గవర్నమెంట్ అయినా. అలా కాకుండా 100 మందికి ఒక డాక్టర్ని పెట్టి వల్నరబుల్ సిచ్యువేషన్లో పెట్టేసి ఆ డాక్టర్ 100 మందిని ఎలా న్యాయం చేయగలుగుతాడు? నలుగురు పేషెంట్లు వచ్చినప్పుడు ఏ పేషెంట్ ప్రియారిటీ మేము చూసుకొని లైబుల్ పోయిన పేషెంట్ దగ్గరికి వెళ్తే మిగతా వాళ్ళు ఆబ్వియస్లీ ఏమనుకుంటారు, ఈ డాక్టర్ వాళ్ళు పట్టించుకోవట్లేదని చెప్పి ఉంటుంది. ఆ పేషెంట్ సడన్గా కొలాప్స్ అయ్యి డెత్ అయిపోతే ఆబ్వియస్లీ యాంగిష్ మూమెంట్ ఉంటుంది, వాళ్ళ ఎమోషన్స్ అన్నీ ఉంటాయి, బయటకు వచ్చి కొట్టిన సందర్భాలు ఉంటాయి. ఇలాంటి మొన్న మొన్ననే కర్నూలులో జరిగింది, 3 days back. Shameful act this is.
గతంలో కూడా డాక్టర్స్ పై ఇలాంటి దాడులు జరిగిన సందర్భాలు ఉన్నాయి. దీనిపై మీరేమంటారు?
ఇది నాకు తెలిసి 10th time, 100 times కూడా కాదు, ఎంత టైం ఎన్నిసార్లు అని కూడా చెప్పడానికి పాసిబుల్ కానన్ని సార్లు జరిగింది ఇది. ఇది లాస్ట్ టైం ఒక 2018-19 టైంలో ఆల్మోస్ట్ ఆల్ ఇండియా ఐఎంఏ పిలుపుతోటి దేశవ్యాప్తంగా డాక్టర్లు అందరూ రోడ్డు మీదకి వచ్చేసి మొత్తం అంతా ధర్నాలు చేసేసి వన్ డే కంప్లీట్గా షట్ డౌన్ చేసి కూర్చున్నారు. మొన్న ఏదైతే జరిగిందో సేమ్ అదే సిచ్యువేషన్. ఎందుకంటే సేఫ్టీ, హూఎవర్ మీరు వర్క్ చేస్తున్నారు, మీరు కార్లో వెళ్తున్నారు, మమ్మల్ని ఇంటర్వ్యూ చేసుకుని వచ్చారు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తే మీకు సేఫ్ ఎన్విరాన్మెంట్ మీ ఆఫీస్లో కూడా కల్పించలేకపోతే మీరు ఎందుకు వర్క్ చేస్తారు అక్కడ? మీ ఇంట్లో ఉంటారు. అప్పుడు ఇంట్లో ఉండడానికి కాదు కదా ఇప్పుడున్న మన సమాజం మన ముందుకు వచ్చింది. డెఫినెట్గా దీన్ని మేము ఖండిస్తున్నాము. 100% మీకు ఇది న్యాయం జరిగే వరకు ఇది ఆపే ప్రసక్తే లేదు.
దేశవ్యాప్తంగా ఈ సంఘటన జరిగిన తర్వాత ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేయడానికి డాక్టర్స్ విధులు నిర్వర్తించడానికి కూడా భయపడుతున్నారు. దీనిపై మీరు?
ఇప్పుడు మేమున్న area prime Hyderabad main city, Osmania Gandhi hospitals one of the top notch hospitals in India also. అటువంటి హాస్పిటల్లో ఉండి కూడా మేము ఇటువంటి సిచ్యువేషన్స్ డైలీ మేము ఫేస్ చేస్తుంటే, ఇది కాకుండా ఒక ఆదిలాబాద్, ఒక నిజామాబాద్, ఒక నిర్మల్, లేకపోతే ఒక గద్వాల్ లాంటి ఒక మారుమూల ఏరియాల్లో లేకపోతే తక్కువ యాక్సెస్ ఉన్న ఏరియాల్లో చేసే డాక్టర్లకు అనువనువు భయమే ఉంటుంది. పేషెంట్ వాళ్ళని ఎలా డీల్ చేయగలుగుతాం, ఇంతకు మనము ఇది మనం చేయగలుగుతామా, లేకపోతే రెఫర్ చేసి మనం దీన్ని మనం సేవ్ చేసుకోగలుగుతామా, ఈ సిచ్యువేషనే మనకు ఉంటుంది. కానీ మనము ఎలా అంటే బేసిక్గా ఎప్పటికప్పుడు మమ్మల్ని మేము సేఫ్ గార్డ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీనికోసం మాకు స్ట్రింజెంట్ లాస్ కావాలి. డెఫినెట్గా లేడీ ఫీమేల్ కండక్టర్ హెడ్ కానిస్టేబుల్ని వాళ్ళని అలాట్ చేసి రక్షణ కల్పించి వర్క్ చేసే వాళ్లకు ఇవ్వాలని కోరుతున్నాం.
మీకు ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి? ఇక్కడ మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి?
వెరీ అన్ఫార్చునేట్, మేము వర్క్ చేస్తున్న హాస్పిటల్లో రెగ్యులర్గా ఆల్మోస్ట్ ఉస్మానియా జనరల్ హాస్పిటల్లో 250 మంది ఇంటర్న్స్ ఎంబీబీఎస్ అయిపోయి ఇంటర్న్షిప్ చేసే వాళ్ళు అవైలబుల్ ఉంటారు. దాంట్లో daily 60 to 70 members only OGH hospital బిల్డింగ్లో వర్క్ చేస్తుంటారు. రిమైనింగ్ 10 హాస్పిటల్స్లో మిగతా వాళ్ళు షిఫ్ట్లు అవుతూ ఉంటారు ఎమర్జెన్సీలో వర్క్ చేసేవాళ్ళు. వాళ్ళలో అందరూ ఉండడానికి ఒక కామన్ రూమ్ విత్ ఒక 8 బెడ్స్, మేల్స్ ఫీమేల్స్ దాంట్లోనే పడుకోవాలి. అది ఎంత విషయం అంటే అమ్మాయి వచ్చి అట్లీస్ట్ 2-3 అవర్స్ పడుకోవడానికి వాళ్ళ 24-48 అవర్స్ షిఫ్ట్లో టైం దొరికితే అక్కడ వచ్చి రెస్ట్ తీసుకోవడానికి ఒక 10 నిమిషాలు పడుకున్నా కూడా నా డ్రెస్ ఏమైనా పక్కకి పోయిందా, లేకపోతే రూమ్లోకి ఎవరు వస్తున్నారు, వచ్చింది డాక్టరా, పోనీ డాక్టర్ కూడా వాడు అబ్బాయే కదా. సపరేట్ రూమ్స్ ప్రొవైడ్ చేసే అవకాశం డెఫినెట్గా ఉంది, అది చేయాలి. ఇంకోటి ఏంటంటే లైటింగ్స్ ప్రతి ఏరియా దగ్గర, ఎంట్రీ దగ్గర, ఎగ్జిట్ దగ్గర సీసీ కెమెరాలు వర్క్ చేయట్లేదు. మా జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్లో ఏసీలో కూడా అది వర్క్ చేయట్లేదు. మా బ్యాగ్ ఎక్కడ పెట్టేసి తినడానికి వెళ్ళాలంటే కూడా భయం వేస్తుంది. మేబీ పేషెంట్ అటెండరే వచ్చినోడు కూడా తీసుకుపోవచ్చు, who knows ఎవరు ఇంటెన్షన్తో వస్తారనేది. సో ప్రతి ఒక్కరి దగ్గర సీసీ క్యామ్ ఉండాలి, సెక్యూరిటీ గార్డు ఉండాలి, వాళ్ళకి పవర్స్ ఉండాలి. ఓన్లీ డమ్మీగా ఏదో మమ అన్నట్లు ఉంటే సరిపోదు.
నిర్భయ దిశ తర్వాత అటు అంతటి సంచలనం రేపినటువంటి అత్యాచార ఘటన ఇది. ఇందులో వచ్చేసి నిందితులకి ఎలాంటి శిక్ష పడాలని అనుకుంటున్నారు?
మా డిపార్ట్మెంట్ రూమ్లో కూడా వచ్చి రేప్ చేసి ఇంత అంటే అమానుషమైన చర్యకు దిగబడ్డారంటే ఇది వాటికంటే చాలా ఇంటెన్సిటీ ఉన్న మ్యాటర్. ఇది not only for doctor issue, ఇది human issue, women issue. Everyone should come out. ప్రతి ఒక్కరు బయటికి రావాలి.
ఇలాంటి దాడులు మరోసారి పునరావృతం కాకుండా ఉండాలంటే ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
దీనికోసం నెలలు నెలలు సంవత్సరాలు ట్రాక్లో చేసి ట్రయల్స్ చేసి వాళ్ళని దున్నపోతులు మేపుతున్నట్టు మేపడం కాకుండా డెఫినెట్లీ ఫాస్ట్ ట్రాక్ కోర్టుని తీసేసుకొని ఇటువంటిది ఎలా ఉన్నా సుమోటోగా సూపరింటెండెంట్ కేసు ఫైల్ చేయాలి, సుమోటోగా కేసు తీసుకోవాలి రెస్పెక్టెడ్ హైకోర్టు. Then అది చేసి within stipulated time like 21 days ఆ 30 డేస్లోనే ఉరి శిక్ష ఇమ్మీడియట్గా తీసే బాధ్యత గవర్నమెంట్ తీసుకోవాలి. We are not asking for encounter, because ఎన్కౌంటర్లో అయిపోయిన తర్వాత అన్యాయంగా కూడా ఒక పర్సన్ చనిపోయే అవకాశం పుష్కలంగా ఉంటుంది. ఎందుకంటే అది జ్యుడిషియల్గా నీకు ఎంక్వైరీ చేసిన తర్వాత జరిగింది కాదు. మాకు అలాంటి అనాథ అవసరం లేదు. క్లియర్ కట్గా జ్యుడిషియల్ మొత్తం అంతా వాదనలు జరిగి తప్పని తేల్చి దోషిని వితిన్ 1 మంత్ లోపల ఉరి శిక్ష బహిరంగంగా తీసే ప్రభుత్వం మాకు కావాలి.
బాధితుల తరపున ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా యాజ్ ఏ డాక్టర్గా మీ రక్షణకి సంబంధించి అటు బాధిత కుటుంబం తరపున ఇటు ఒక డాక్టర్గా మీరేం కావాలనుకుంటున్నారు, మీ డిమాండ్స్?
ముందుగా మేము బాధిత కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతి చెప్తున్నాం యాజ్ ఏ తెలంగాణ జూడా తరపు నుంచి. కానీ ఇది జరిగిన నష్టాన్ని ఎవరూ పూరించలేము. ఇప్పుడు వాళ్ళ ఆమె ఆత్మశాంతి కలిగించాలన్నా, వాళ్ళకి అది మాకు కావాలని చెప్పినా కూడా మాకు కావాల్సిందంతా వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ ఇమ్మీడియట్గా రియాక్ట్ అయిపోయి అక్యూజ్డ్ అని చెప్తున్న పర్సన్ కాదు, విక్టిమ్కి జరిగిన నిజమైన నిందితుల్ని పట్టుకోవాలి, వాళ్ళకి శిక్ష పడేలా చూడాలి. దీంతో పాటు మాకు ఇక్కడ ఉన్న local state government, not only for Telangana, all over the India state government అన్ని కఠిన చర్యలు తీసుకొని ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర వాళ్ళకి కావాల్సిన సీసీ కెమెరాలు కానీ అయితేనేమి, లేకపోతే కావాల్సిన సెక్యూరిటీ గార్డ్స్ అయితేనేమి, లేకపోతే కావాల్సిన లేడీ కానిస్టేబుల్ అయితేనేమి అన్ని చోట్ల వాళ్ళు సమకూర్చి, దాంతోపాటు సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్కి ఈ కమింగ్ సెషన్లో పార్లమెంట్లో పాస్ అయిపోయి మాకు సెక్యూర్ సేఫ్ ఎన్విరాన్మెంట్. ఇంకోటి చెప్పాలంటే ఎయిర్పోర్ట్ని సేఫ్ జోన్ అని చెప్తాము, కలెక్టర్ ఆఫీస్ని సేఫ్ జోన్ అని చెప్తాము, గవర్నమెంట్ స్కూల్ని కూడా సేఫ్ జోన్ లాగే ఉంటుంది. అంటే any one can go any time అని దాని మీనింగ్ విత్ సేఫ్టీ. హాస్పిటల్ని ఇప్పటి వరకు కూడా సేఫ్ జోన్ అని ఏ మీడియా కాదు, ఏ ఆర్గనైజేషన్ కూడా గుర్తించలేదు. ఎందుకంటే ఆల్వేస్ వల్నరబుల్ ఉంటారు కొట్టించుకోవడానికి లేకపోతే కొట్టడానికి. సో ఈ సిచ్యువేషన్లో మాకు సేఫ్ జోన్గా విధిస్తే, దాన్ని ప్రకటిస్తే ఆటోమేటిక్గా దానికి కావాల్సిన సెక్యూరిటీని గవర్నమెంట్ అలాట్ చేయాల్సి వస్తుంది. సో ఈ విధంగా ముందుకెళ్ళిపోతే భవిష్యత్తు ఇలా ఉండవని కోరుకుంటున్నాం. బై the way మాకు కావాల్సింది లోకల్ సూపరింటెండెంట్ హెచ్ఓడీస్ కూడా వీటి మీద ఉన్న చిన్న చిన్న విషయాలు పూలా పోకుండా వాటిని సుదీర్ఘంగా చర్చించి గవర్నమెంట్తో ఏదైతే ఈజీగా పాసిబుల్ అవుతుందో తీర్చాలని కోరుకుంటున్నాం.
ఇది ఇక్కడ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్. ఇక్కడ డాక్టర్స్ ఏం చెప్తున్నారని అంటే పశ్చిమ బెంగాల్లో ఉన్న మమతా బెనర్జీ ఈ విషయం మీద సీరియస్గా తీసుకొని అసలైన ఆధారాలతో బయట పెట్టాలని, నిందితులకి కఠినమైన శిక్ష వేయాలని కోరుకుంటున్నారు. అలాగే డాక్టర్స్కి కూడా కొన్ని ఫెసిలిటీస్ అనేవి ఉన్నాయి. లేడీకి సంబంధించి సపరేట్గా, జెంట్స్కి సంబంధించి సపరేట్గా, అలాగే లేడీ కానిస్టేబుల్స్కి సంబంధించి ప్రతి ఒక్కరు మాకు కావాల్సిన ఫెసిలిటీస్ కల్పించాలని చెప్పేసి స్టేట్ గవర్నమెంట్ని కూడా వీళ్ళు కోరుకుంటున్నారు. ఇది ఇక్కడ ప్రస్తుతం ఓయో యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి ఆందోళన.
మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.